మాట్లాడాలో కూడా నాకు తెలవట్లేదు. నేను నా మైండ్ ఆ స్థితిలో ఉంది. సారు ఒక మహా మనిషి. ఆయన మనిషి అంటే అట్లుండాలి అంటే నా దృష్టి. మనిషి అంటే ఆయనలాగే ఉండాలి. ఆయన ఒక మనిషి, కష్టానికి సుఖానికి అన్నీ కూడా తను ఏది లేకున్నా కూడా ఇది నాకు లేదు, నేను డబ్బులు సంపాదించలేదు, మీకు నేనేం పెట్టలేదు, మీకు నేనేమి ఇవ్వలేదు అనే పదం ఒక్కనాడు కూడా రాలేదు. ఉన్న దాంట్లోనే ప్రేమగా మమ్మల్ని అందరినీ కూడా చూసుకున్నారు. ఈ ఉద్యమాల వెనక నా పిల్లలు కూడా నాకు సహకరించారు. మాకు ఇది సారు ఒక్కరితోటే ఈ ఉద్యమాలు మీటింగులు కాలే, నా పిల్లల సహకారం కూడా ఉంది వెనక. ఎందుకంటారు ఈ మాట, ఎందుకన్నానంటారు చెప్పండి?
వాళ్ళకు కూడా విశ్వాసం ఏర్పడింది, పిల్లలు కూడా విశ్వాసం ఏర్పడింది.
కాదు, నాన్నగారు ఇంట్లో ఉంటలేరు, మేమే ఉంటున్నాం, నాన్నగారు ఊరికే ఇంట్లో ఉండరు అనేటువంటి భావన పిల్లల్లో లేకుండా పిల్లలు కూడా మాకు సహకరించారు. అలాగే చెప్తే అది విని, ఏది పెడితే అది తిని, చక్కగా స్కూల్కి వెళ్ళి చదువుకొని, నా కొడుకు బాయ్స్ స్కూల్ ఫస్ట్ వచ్చాడు అప్పుడు, తెలుగు మీడియం. అది చదువుకొని ఇంగ్లీష్ మీడియానికి వెళ్ళాడు, ఇంజనీరింగ్ చదువుకున్నాడు, ఇప్పుడు అమెరికాలో ఉన్నాడు. అయితే ఇప్పుడు ఎందుకు చెప్తున్నానంటే మన వెనకాల ఉన్న వాళ్ళు కూడా మనకు సహకారం అనేది ఇంట్లో ఉండాలి. ఈ ఉద్యమాల్లో ఎప్పుడు ఇంట్లో ఉండేవారు కాదు ఆయన. అది సంతోషం. ఆయన ఉద్యమాల్లో ఉండటం, చక్కగా పేరు సంపాదించుకోవటం, అది మాకు కూడా అది ఒక సర్టిఫికెటే. కానీ ఇప్పుడు ఆయనకి ఇట్లా అయిందంటే మాత్రం మేము ఓర్చుకునే పరిస్థితులు లేవు. నేను కన్నీటి పెట్టుకోవాలి తప్ప నేను చెప్పను. ఆయన నాకు ఒక అపురూపమైనటువంటి మనిషి. ఆయన నాకు ఒక అపురూపమైనటువంటి మనిషి. నేను పిలుచుడు కూడా నేను అట్లనే పిలుస్తాను, అప్పు అని పిలుచుకుంటాను ఆయన. ఇప్పుడు చెప్తున్నా, నా పిల్లలకు కూడా నేను అప్పు అని ఎందుకు పిలుస్తానో వాళ్ళకి కూడా తెలియదు. ఆయన ఒక అపురూపమైనటువంటి మనిషి. మీరందరూ ఇలా కానీ ఇదే సంతోషం అయితే ఏమైనా ఉండేది కానీ అందరూ వచ్చినందుకు. కానీ ఆయన మా నుండి వెళ్ళిపోతున్నారంటే మాత్రం నాకు చాలా బాధగా ఉంది. నా పిల్లలు, నాకు నా మనవలు అందరూ కూడా మాకు సహకరించి మేము ప్రేమగా అందరం కలిసి ఉంటాం. మమ్మల్ని కూడా పిల్లలు కూడా ప్రేమగా చూసుకుంటారు. సార్ని కానీ నన్ను కానీ, మా శివుడు కానీ, నా బిడ్డ కూడా మాకు అంత సహకరించింది. అది చెప్తున్నా, చిన్నప్పుడు ఈ ఉద్యమాల్లో నా పిల్లలు చిన్న చిన్నోడు, వీడు 1970లో పుట్టాడు, ఈమె 72లో పుట్టింది. అంటే ఈ ఉద్యమాల్లో ఉన్నప్పుడు నా పిల్లలు ఎంత ఉన్నారు, వాళ్ళు ఎట్లున్నారు. అందుకని నా పిల్లల్ని కూడా నేను చాలా అభినందించుకుంటున్నాను. ఈ ఉద్యమాల వెనక ఆయన కూడా భాగాలు ఉంది, పిల్లలకు కూడా భాగం ఉంది.
నారాయణ సార్కి.
జీవితంలో ఎప్పటికీ నా ప్రాణం ఉన్నంత వరకు నాకు ఆయన అపురూపమైనటువంటి మనిషి.
అందరికీ నమస్కారం. నా పేరు శ్రీకాంత్, నారాయణ గారికి అబ్బాయి. నారాయణ గారు నా తండ్రిగా పొందిన అదృష్టం కంటే అదొక ప్రివిలేజ్గా భావిస్తాను. ఎందుకంటే అదొక ఎక్స్పీరియన్స్, అదొక అనుభూతి. చిన్నప్పటి నుంచి కూడా ఏ విధమైన rational thinking and progressive thinking ఉండాలని నేర్పించారు తప్పితే సమాజంలో ఉండే పేట్రియాటిక్ అంటే పితృస్వామ్య భావజాలం కాకుండా సమాజం పట్ల ఎలా బాధ్యత ఉండాలని నేర్చుకోవడం జరిగింది. ఇదంతా చిన్నతనంలో ఆయన ఎన్నో త్యాగాలు చేశారు. అందరు కూడా ఒక as a young dad he was never at home. ఎందుకంటే ఆయన ఎప్పుడు ఉద్యమం, ప్రజలు తను నమ్మిన సిద్ధాంతం, టీచర్ల హక్కుల కోసం పోరాటం చాలా చిన్న వయసులో, నేను చిన్నగా ఉన్నప్పుడు, తను చిన్నప్పుడు, తను యుక్త వయసులో ఉన్నప్పుడే నేను చిన్న అబ్బాయిగా పెరగనప్పుడు చాలా రోజులు తండ్రి కావాలన్నప్పుడు నాకు ఇప్పటికి ఒక సంఘటన గుర్తు. నాకు విపరీతమైన జ్వరం వచ్చింది, 102 103 దాటినప్పుడు తండ్రి అప్పుడు దగ్గరలో లేరు. నాన్నగారు నాన్నగారు అని గట్టిగా అరిస్తే మా అమ్మ మీద గట్టిగా అడిగినప్పుడు తనకి ఎక్కడున్నారో తెలియదు. హైదరాబాద్ ఒక నెంబర్ ట్రంక్ కాల్ గుర్తు చేసినప్పుడు ఎక్కడున్నాడో కనుక్కొని ఆయన రాత్రి రాత్రి నా దగ్గర రావడం జరిగింది. వచ్చి ఆయన చూడగానే నా జ్వరం తగ్గుముఖం పడ్డ తర్వాత ఆయన మళ్ళీ అదే రోజు రాత్రి హైదరాబాద్కి వెళ్ళిపోయి తన ఉద్యమ కార్యక్రమం పాల్గొనడం జరిగింది. అలాగే ఎన్నోసార్లు నేను ఆయన ఉద్యమ పత్రికలకి, పాంప్లెట్లు కానీ కరపత్రాలకి కవర్లలో పెట్టి స్టాంపులు ఇచ్చిన వాటిని సైకిల్ తొక్కుతూ లేకుంటే ఒకసారి సంచిలో వేసుకొని వెళ్ళి పోస్ట్ ఆఫీస్లో పెన్షన్ చాలా గొప్ప అనుభూతులు ఉన్నాయి. ఇవన్నీ చిరకాలం నాకు ఉండిపోతాయి. అదేవిధంగా ఆయన he taught me how to be rational. ఇది ఆలోచించమని చెప్పకుండా ఈ పంథాలు ఆలోచించడం మంచిదని ఒక వ్యక్తిత్వం పెరగడానికి ఎంతో దోహదపడింది. అలాగే ఆయన ఎంత బలమైన ఉద్యమకారుడై ఎంతో స్టేట్ వైలెన్స్ని తట్టుకొని, రాజ్యహింసగా రాజ్య నిర్బంధాలను తట్టుకొని ఏ విధంగా ఉద్యమ పోరాటం చేశారో అంత సాత్వికంగా, అంత సౌమ్యంగా తన పిల్లల్ని, మనవల్ని, మనవరాల్ని ఎంతో అద్భుతంగా ప్రేమించే గొప్ప తండ్రి, తాత, అదే కాకుండా అద్భుతమైన భర్త. మా అమ్మని చాలా అద్భుతంగా చూసుకొని ఎంతో ప్రేమగా అందరితో ఉంటూ, అదే సమయంలో మన తోటి ఉపాధ్యాయులతో కానీ మా చుట్టుపక్కల నైబర్స్తో కానీ ఎంతో అందరితో అద్భుతంగా మాట్లాడుతూ ఎంతో ప్రేమగా ఉంటూ మా అందరికీ చిరకాలం. నేను ఈ సందర్భంగా ఆయన గుర్తు చేసిన సందర్భంగా I want think positive about what he brought to this world, how he made difference, not only for his family but entire community that he believed in. So his accomplishments are a lot. ఒకసారి చెప్పడానికి కుదరదు, కానీ we want to celebrate his part.
అందరికీ నమస్కారం అండి. నేను మా బాబాయ్ గారు అవుతారు నారాయణ, అంటే మా మదర్ వాళ్ళ సిస్టర్ వాళ్ళ హస్బెండ్ అనమాట. సో మాకు బుద్ధి తెలిసినప్పటి నుంచి నాకు తెలిసింది ఏంటంటే, మాకు మా అమ్మమ్మ గారు కానీ మామయ్య గారు ఎవరు తెలియదు. మేము మా బాబాయ్ మేము అంతే, మా ఫ్యామిలీ మేము కూడా ఐదుగురు పిల్లలమని అనుకునేవాళ్ళం. ఇప్పుడు మాకు చిన్నప్పటి నుంచి కూడా మేమే కలిసి ఉండేవాళ్ళం. అంత చిన్నప్పుడు ఆయన వ్యక్తిత్వం అప్పుడు తెలియకపోయినా ఏదో మా ఫాదర్ అండ్ మదర్ తర్వాత నెక్స్ట్ ఫాదర్ అండ్ మదర్ ఎవరంటే వాళ్ళే మాకు. అలాగే ఉండేవాళ్ళం చిన్నప్పటి నుంచి. కష్టం వచ్చినా సుఖం వచ్చినా వాళ్ళ ఫ్యామిలీ మా ఫ్యామిలీ అంతే, మాకు తెలిసినప్పటి నుంచి అంతే. మేమే అన్ని పంచుకోవడము, మేమే అన్నిటికీ ఒకరికొకళ్ళు అండదండగా ఉండేవారు. ఎవరి రిలేషన్స్ వాళ్ళకు ఉండేవండి, పిల్లలు పిల్లల రిలేషన్స్, పెద్దలు పెద్ద రిలేషన్స్ అలాగా. సో టోటల్లీ కొంచెం మాకు బుద్ధి తెలిసినప్పుడు నేను ఇంటర్మీడియట్ అదే అనుకుంటాను. అప్పుడు మా బాబాయ్ గారు రాజకీయాల్లో దిగడము ఇవన్నీ తెలుసు. తర్వాత చాలా కష్టపడి లా చేయడం, ఎప్పుడు పుస్తకాలు చదువుతూ ఉండేవారు. నేను ఎప్పుడు అడిగేదాన్ని, బాబాయ్ ఎప్పుడు చదువుతారు అంటే నవ్వుతూ. ఎప్పుడు మెయిన్ ఏంటంటే వ్యక్తికి కావాల్సింది నవ్వు. ఆ నవ్వు ఏంటంటే చాలా ఉత్తేజపరుస్తూ ఉంటుంది అందరినీ, చాలా ధైర్యం ఇస్తూ ఉంటుంది. సో ఎంత కష్టం ఉండి ఏదైనా ఇలా ఉంది అంటే చాలా ఈజీగా చెప్పేసి నవ్వుతూ ఉండేవారు. నా పర్సనల్ విషయాలు కూడా నేను కొన్ని కొన్ని ప్రాబ్లమ్స్ ఉన్నా అంటే లాయర్ పరంగా కానీ పర్సనల్గా కానీ చాలా ప్రాబ్లమ్స్ ముందు నవ్వుతూ చెప్పి అదే ఉందే అయిపోతుంది, అదే భయం లేదని అంటే ధైర్యాన్ని చెప్పే మనుషులు చాలా తక్కువగా ఉంటారు ఇవాళ రేపు. మనం ఆర్థికంగా ఎంత సహాయం చేసినా చేయకపోయినా ముందు మాట సహాయం అనేది చాలా గొప్పది. ఆ విషయంలో మా బాబాయ్ గారు చాలా గొప్ప వ్యక్తి అండి.
సో ఆయన రిలేషన్స్ కానీ ఆయన ఎక్స్పాన్షన్ ఆఫ్ రిలేషన్స్ చాలా ఎక్కువగా ఉంటాయి. అది అవన్నీ చాలా మందితో రిలేషన్స్ ఉంటుంటాయి. బాగా ఫస్ట్లో మేమంతా పెద్దవాళ్ళం అయిపోయాడు, మేము కూడా మా ఫ్యామిలీస్ మేము లీడ్ చేస్తున్నాం. అయినా సరే ఈవెన్ దో మాకు మా పేరెంట్స్ తర్వాత ఎవరంటే మా పిన్ని బాబాయ్ అని అలాగే చూసుకున్నాం ఇప్పటి వరకు. సో ఆయన ఆత్మకి మంచి కార్తీక మాసంలో ఏకాదశి రోజు అద్భుతమైన సద్గతులు ప్రాప్తించాలని కోరుకుంటూ సెలవు.
మొదట ఇక్కడ ఉన్న పెద్దలందరికీ నమస్కారం. మీరందరూ మీ బిజీ స్కెడ్యూల్లో కొంత సమయం మా తాతయ్య కోసం కేటాయించి ఇక్కడికి వచ్చి వారు వారి ఉపన్యాసాలతోటి, రచనలతోటి, ఉద్యమాలతోటి సమాజాభివృద్ధికి ఎలా తోడ్పడ్డారు అన్న విషయాన్ని, మీ అనుభవాల్ని మాతోటి పంచుకొని, మా తాతయ్య ఒక్క మాకే కాదు, సమాజంలో ఇంకా చాలా మందికి గొప్పవారు. ఒక్క మమ్మల్ని, కుటుంబ సభ్యులు ఒక్క మమ్మల్నే కాదు, చాలా మందిని ఇన్స్పైర్ చేశారు అన్న మీ అనుభవాల్ని మాతో పంచుకొని మా తాతయ్య గొప్పతనం గురించి మరొక్కసారి గుర్తు చేసినందుకు మీ అందరికి ధన్యవాదాలు.
యాక్చువల్గా అందరూ వాళ్ళు అంటే ఒక ఉద్యమకారుడిగా ఆర్ వాళ్ళకి తెలిసిన ఒక వ్యక్తిగా చెప్పారు. కానీ నేను ఒక అంటే ఒక మనుమడిగా ఆయన ఎలా ఉన్నాను అంటే బయట ఒకళ్ళు మేబీ ఇంట్లో ఎలా ఉంటారని చెప్పి మీ అందరికి తెలియకపోవచ్చు. సో ఆయనకు తెలియంది కూడా చెప్తాం, అంటే మీ ఆయనలో మీకు తెలియంది కూడా చెప్తామనే నేను మాట్లాడదాం అనుకున్నాను. సో మామూలుగా ఎవరికైనా ఎలా ఉంటుందంటే ఒక నెక్స్ట్ జనరేషన్ వాళ్ళకి వాళ్ళ ముందు జనరేషన్ వాళ్ళ గురించి పెద్ద తెలియకపోవచ్చు. చిన్నప్పటి నుంచి అంటే నా చిన్నప్పటి నుంచి నేను చూసినప్పుడు ఫస్ట్ అనుకునేవాడిని, అంటే ఎప్పుడు ఇంటికి ఎవరో ఒకళ్ళు వస్తూనే ఉండేవారు. సో నాకు అర్థమైంది కాదు ఎవరు వీళ్ళు అందరూ ఎందుకు వస్తున్నారు అని. అది ఫస్ట్ క్వశ్చన్ చిన్నప్పుడు నాకు అనిపించింది. సో ఆ తర్వాత తాతయ్య ఏంటి అంటే అప్పుడు చెప్పేవాళ్ళు, వీళ్ళకి సమ్ క్వశ్చన్స్ ఉన్నాయి, డౌట్లు ఉన్నాయి, అవి క్లారిఫై చేయడానికి వస్తున్నారు. ఓకే, బట్ అదంతా మీకు ఎలా వచ్చిందని అడిగితే బుక్స్, మా ఇంటి నిండా మొత్తం అన్ని బుక్సే ఉండేవి. ఎప్పుడు ఎక్కడ ఆయన తల దగ్గర కానీ ఆయన కప్బోర్డ్స్లో కానీ ఎక్కడ ఏ మూల తీసినా ఫస్ట్ పడేది ఒక బుక్ పడుతుంది మా ఇంట్లో కింద. సో ఆ తర్వాత నేను ఎప్పుడైనా ఈవెన్ కాలేజ్లో ఉన్నప్పుడు కూడా ఎక్కువ ఇంటరాక్ట్ అయ్యి ఉన్నాను. అంటే ఏ చిన్న డౌట్ అది అంటే ఇప్పుడు న్యూస్ ఫాలో అయ్యేటప్పుడు ఏదన్నా ఇలా జరిగింది అంటే మనం జస్ట్ ఒక న్యూస్ పేపర్లో పై లైన్ చూస్తాము, ఓకే ఇలా జరిగి ఉండొచ్చు అంటాం. కానీ దాని గురించి ఒక డిఫరెంట్ యాంగిల్ వస్తుంది బయటికి తాతయ్యని అడిగితే.
ఓకే పైన ఇలా ఉంది కానీ ఇంటర్నల్గా ఇలా జరిగింది, వీళ్ళు దాన్ని కవరప్ చేస్తున్నారు, or they are trying to manipulate something. ఒక్కొక్కసారి అలా అవుతుంది. సో మనం అలా ఆలోచించాలి అని చెప్పి చెప్పేవాళ్ళు. అంటే రూట్ కాజెస్, దాని రూట్ కాజ్ ఏంటి, దాన్ని ఒక్కొక్కసారి అది ఎలా మారిపోతుంది, సమాజాన్ని ఎలా మ్యానిపులేట్ అవుతున్నారు చాలాసార్లు అని చెప్పి ఒక డిఫరెంట్ యాంగిల్ అయితే నాకు అర్థమైంది. నెక్స్ట్ ఇంకా ఆ తర్వాత నేను ఇప్పుడు మీరు అందరు అంటున్నట్టు చాలా కేసులు వేశారు ఏంటి, బట్ దాని వెనకాల కష్టం తెలియకపోవచ్చు. అంటే ఫర్ ఎగ్జాంపుల్ నేను హాలిడేస్కి ఇంటికి వచ్చేవాడిని. ఒకసారి తాతయ్యని అడిగా, ఎట్లా అంటే ఎన్ని గంటలకు లేస్తున్నారు? సో 4:30 in the morning లేస్తానన్న. నేను అన్నాను సరే నేను కూడా మీతో జాయిన్ అవుతా వస్తానని చెప్పా. సో నన్ను కూడా 4:30కి లేపి ఫ్రెష్ అప్ అవ్వు వెళ్దామని. 4:30కి లేచి ఫీవర్ హాస్పిటల్ దగ్గర షేర్ ఆటో ఎక్కి మళ్ళీ అంబర్పేట దగ్గర ఆగి, అంబర్పేట దగ్గర షేర్ ఆటో దిగి అక్కడ ఇద్దరం టీ తాగేవాళ్ళం. టీ తాగి మళ్ళీ అక్కడి నుంచి దిల్సుఖ్ నగర్కి ఇంకో షేర్ ఆటో. ఇదంతా దేనికి? టైప్ చేయించడానికి కేసు. ఆ కేసు డేటా టైప్ చేయించడానికి పొద్దున 4:30కి లేచి షేర్ ఆటోలు ఎక్కి మళ్ళీ అంటే దిల్సుఖ్ నగర్ దాకా వెళ్ళి మళ్ళీ ఇంటికి వచ్చి ఈ లోపు మా అమ్మ బ్రేక్ఫాస్ట్ చేసేది తిని మళ్ళీ బ్యాగ్ పట్టుకొని ఆ ఫైల్స్ పట్టుకొని ఉరికేవాళ్ళు. స్టార్టింగ్లో అంటే ఇంకా బస్సులు రన్నింగ్ బస్ ఎక్కేవాళ్ళు. ఎట్ the age of 60 ఒకసారి రన్నింగ్ బస్ స్లిప్ అయ్యి కింద కూడా పడ్డారు, ఫోను పగిలిపోవడం ఇవన్నీ అయింది. ఎందుకు చేస్తున్నారు ఇవన్నీ అంటే ప్యాషన్. జస్ట్ జనాలకి ఇప్పుడు వాళ్ళకి అక్కడ ఏదో లాస్ అయింది, అది మనం చూసి ఎందుకు ఊరుకోవాలి? ఇంకా అందరూ అంటున్నట్టు ఫీ తీసుకునే వాళ్ళు తీసుకునేదే తక్కువ ఫీ అంటే ఇప్పటికీ తాతయ్యకి రిటర్న్ కాని డబ్బులు చాలా ఉన్నాయి నాకు తెలుసు, వాళ్ళ లిస్ట్ కూడా ఉంది నా దగ్గర. బట్ అవన్నీ పక్క పెడితే ఏంటంటే it not even care, పోన్లే నాన్న it's okay, కొంతమంది డబ్బులు ఉంటాయి కొంతమంది డబ్బులు లేవు చెల్తా అనేవాళ్ళు. అందుకనే ఏంటంటే ఇప్పటికీ నా కాలేజ్ అయిపోయిన తర్వాత నేను హ్యాపీగా ఫీల్, ఎందుకంటే మేమిద్దరం పక్కన కూర్చుంటే ఏదో ఒకటి మాట్లాడుతూనే ఉంటాం. ఇప్పుడు మంచిర్యాల నుంచి హైదరాబాద్కి 5 అవర్స్ జర్నీ ఉంటే ఆ 5 అవర్స్ జర్నీలో మేము ఏదో ఒకటి మాట్లాడుకుంటూనే ఉంటాం. మా అమ్మమ్మ అంటూ ఉండేది ఏం మాట్లాడుకుంటున్నారా మీరు, ఎందుకంటే అందులో మా తాతయ్యకి తెలియని సినిమాల గురించి ఉంటుంది, పాటలు, ఏదైనా మంచి పాట వస్తే ఇది ఎవరు పాడారు, సింగరు, మ్యూజిషియన్, వాళ్ళు ఇలా ఇలా ఉంటుంది, ఇళయరాజా పాటలు ఇష్టం అంటే. ఇప్పుడు అందరూ మీరు అంటున్నట్టు విప్లవమే కాకుండా ఇంకొక యాంగిల్, ఆయనకు సినిమాలు ఇంట్రెస్ట్, యాక్టర్స్ వాళ్ళు ఏం చేస్తుంటారు, ఇప్పుడు వాళ్ళు ఏం సినిమా చేస్తున్నారు నెక్స్ట్, వాళ్ళు ఇప్పుడు మ్యూజిషియన్స్ ఇతను ఏమేమి సినిమాలు కొట్టారు, ఈ పాట బాగుంది, ఇది ఏ సినిమాలోది అని చెప్పి అడిగి మళ్ళీ ఇంటికి వెళ్ళి ఆ పాట వినడం.
సో నాకు అలా అన్నీ చూస్తే ఇంకా వన్ సైడ్ ఎంత అగ్రెసివ్గా ఉంటారో, అంటే I mean ఉద్యమాల్లో, ఇంకొక సైడ్ దానికి క్వైట్ ఆపోజిట్ చిన్నపిల్లల్లో ఉంటారు ఆ పాటలు కానీ ఏదైనా. సో అందుకే నాకు ఏదైనా ఫస్ట్ డౌట్ వస్తే ఆ న్యూస్ కావచ్చు ఏదైనా ఫస్ట్ తాతయ్యని అడుగుతా, ఏంటిది అంటే జియో పాలిటిక్స్ కావచ్చు, ఎక్కడైనా ఏదైనా ఉందా అని అడిగితే ఇట్లా చెప్తారు. ఇప్పుడు నేను మా అమ్మమ్మ సండే పజిల్ ఫిల్ చేస్తుంటాం, ఏదో కంట్రీ రాజధాని ఏంటి అని అంటారు, తాతయ్య పక్కనే ఉంటారు, ఇది చెప్పేస్తారు, అక్కడ అయిపోతుంది ఆ సండే పజిల్ అక్కడికి. సో అంత క్విక్ నాలెడ్జ్ ఎలా అంటే నాకేమనిపిస్తుంది అంటే హీజ్ అ మూవింగ్ వికీపీడియా, ఏది అడిగినా చెప్తారు. There is nothing అంటే ఇది లేదు అనేది ఏం లేదు అంతే. ఈవెన్ ఆయనకేంటంటే ఇప్పుడు ఫోన్ల గురించి టెక్నాలజీ గురించి కూడా నేర్చుకునేవాళ్ళు, యాక్చువల్గా నేర్చుకుంటున్నారు. ఫస్ట్ ఇనీషియల్గా ఆయనకు ప్రింట్ తీసుకోవడం రాదు, నా దగ్గర నుంచి నేర్చుకొని ప్రింట్అవుట్ తీసుకోవడం మొదలుపెట్టారు. సో ఆయన ప్రింట్అవుట్స్ ఇంకా అంటే అడాప్టబిలిటీ, ఆయన అడాప్ట్ అయ్యి అవన్నీ చేసేవాళ్ళు అనమాట. జస్ట్ అంటే అదర్ యాంగిల్స్ చెప్పాలనిపించింది అంతే. Thanks.